Hello viewers, welcome back to our channel. Please like my video, subscribe to my channel. నా 7 శనివారాల వ్రతం అయిపోయింది. కొంతమంది వడ్డీ చేయాలి అంటున్నారు, అంటే ఈయన వడ్డీ కాసుల వాడు కాబట్టి వడ్డీ చేయాలి అంటున్నారు. దానికోసం నేనైతే ఈరోజు ఇన్ని రోజుల తర్వాత ఆ వడ్డీ పూజ అయితే చేసుకున్నాను. నిన్న సంకటహార చతుర్థి కదా, నిన్న సంకటహార చతుర్థిగా కూడా బాగా చేశాను. ఇంకా నిర్మాల్యమైన పువ్వులు, గరిక అవన్నీ ఉంటాయి కదా, ఇంకా ముందే నేను అవన్నీ తోమేసి పెట్టుకున్నాను. ప్రమిదలు అవన్నీ తోమేసి ఇంకా పక్కన పెట్టేసి పువ్వులు అయితే తీసేస్తున్నాను. మళ్ళీ ఈరోజు ఈ పూజ చేసుకోవాలి కాబట్టి నీట్గా అన్నీ తీసేసుకొని ఇవన్నీ ఎవ్వరు తొక్కని ప్లేస్లో మనం ఇప్పుడైతే మొక్కలు పెంచుకుంటాం కదా, ఆ మొక్కలకి వేసేయండి పువ్వులన్నీ కూడా. తొక్కే ప్లేస్లో కానీ డస్ట్బిన్లో కానీ అస్సలు వేయొద్దు. మనం డైలీ చెత్త వేసే దాంట్లో కూడా అస్సలు వేయొద్దు. జస్ట్ మొక్కలకి వేసారనుకో ఇవి మొక్కలు కూడా చాలా హెల్ప్ అవుతాయి. అలాగే నేను బియ్యం పిండి ప్రమిద మళ్ళీ చేసుకున్నాను ఇదే విధంగా. ఇంకా 7 ఒత్తులు చేసేసుకొని 7 ఒత్తులు కలిపేసి ఇంకా ఒక 7 ఒత్తులు ఫస్ట్ చేసేసుకొని వాటిని రెండు రెండుగా చేసేసి మళ్ళీ ఇందులో 3 ఒత్తులుగా చేసి వెలిగించాను అనమాట. ఇక్కడ 7 ఒత్తులు తీసుకున్నాను కదా, ఇవన్నీ రెండు రెండు కలిపేసి ఇంకా 3 ఒత్తులుగా పెట్టేశాను. ఒకటేమో 3 అయింది, ఒక రెండు రెండేమో రెండు రెండు చేసేసుకుని ఇలా పెట్టేశాను. ఇలా చేసుకొని నామాలు పెట్టేసి ఇంకా 7 శనివారాల వ్రతం కాబట్టి నువ్వుల నూనెతో చేయటమే బెటరు, లేదంటే మీ దగ్గర ఆవు నెయ్యి అయినా పెట్టుకోవచ్చు. ఇంక ఇలా పెట్టిన తర్వాత ఇంకా ఈ వెంకటేశ్వర స్వామి పెద్ద పటము ఇంక ఇటు సైడ్ ఉంది కాబట్టి ఇక ఇలా చేయాల్సి వచ్చింది, ఎదురుగా లేదు, కొంచెం సైడ్ కని పెట్టాను. ఇన్ని రోజులు చేయాలా వద్దా అని అనుకున్నాను. సరే నేను అనుకున్నానులే చేద్దాంలే, ఇది ఒక్కటి చేద్దాంలే అనుకున్నాను. ఇక చేసేసాను అనమాట ఈరోజు. ఈరోజు కూడా ఇంకా కొన్ని మళ్ళీ భోజనాలు అవి కూడా కొంతమందికి పెట్టాలనుకున్నాను కానీ ఇంకా కుదరలేదు. మళ్ళీ నేను ఈ వ్రతం మళ్ళీ స్టార్ట్ చేస్తాను, అప్పుడు ఇంకా రెగ్యులర్గా ఏం కాదు, ఇదే విధంగా చేస్తాను. అప్పుడు కూడా కొత్తగా అయితే ఏమి మార్చి చేయను. మన ఇష్టం, ఈ వ్రతం ఓపికని బట్టి ఎన్నిసార్లు అయినా చేసుకోవచ్చు, మంచిదే. మనం మళ్ళీ మళ్ళీ మొదలుపెట్టి కూడా చేసుకోవచ్చు. ఇంకా ఈ వ్రతం తర్వాత చాలామంది తిరుపతికి కానీ ఏదైనా వెంకటేశ్వర స్వామిని కూడా దర్శించుకుంటే చాలా మంచిదంట. ఇప్పుడు వరకు అయితే మేము ఎటు వెళ్ళలేదు, వెళ్ళాలి తిరుపతికి కానీ లేకపోతే ఇంకెక్కడైనా స్వామివారిని దర్శించుకోవడానికి. అలా మనం ముడుపు కట్టుకుంటాం కాబట్టి ఆ ముడుపుని అక్కడ వేసి రావచ్చు.
ఇంక ఇలాగే గోవిందనామాలు, అష్టోత్తరం అవన్నీ చదువుకుంటూ ఇది సడన్గా చేసుకున్నాను. లేదంటే ఒక కొబ్బరికాయ కూడా కొట్టుకుంటే చాలా మంచిది. ఒక నైవేద్యం అలాంటివి కూడా చేసుకోవచ్చు ఏమైనా. ఇంక నేనైతే ఒక ఫ్రూట్ సమర్పించాను. ఇంకా అంతే, ఇది యథావిధిగానే చేసుకున్నాను. కానీ ఇట్లా పిండి ప్రమిద ఇలా పెట్టేసుకున్నాను అంతే. చాలా సింపుల్గానే చేసుకోవచ్చు. వ్రతం కూడా చాలా సింపుల్గానే చేసుకున్నాను. నాకు ఎప్పుడు కూడా ఏ ఇబ్బంది అనిపించలేదు, ప్రశాంతంగా చేసుకున్నా. ఇంకా 3 ఒత్తులు ఇలా వేసేసుకున్నాను. 7 ఒత్తులను కలిపి ఇలా మూడింటిగా చేసేసి ఇలా దీపం అయితే వెలిగించాను. కిందే పీఠం పెట్టి అదే విధంగా కూడా పెట్టుకోవచ్చు, ఒక ప్రమిద అట్లా కూడా వెలిగించవచ్చు. కానీ ఇంకా అలా చేద్దామని అనుకున్నాను, కానీ ఇంకా మనం అప్పటికప్పుడు అనుకున్న కొద్దీ లేట్ అవుతుందని ఇంక ఇలా చేసేసాను. అలాగే తులసమ్మ దగ్గర మంచిగా పసుపు రాసి కుంకుమతో బొట్లు అలంకరణ చేసేసి ఇలా దీపారాధన అయితే చేసుకున్నాను. మా తులసమ్మ చూడండి అన్ని మొక్కల మధ్య ఎంత పచ్చగా కనిపిస్తుందంటే, ఇండోర్ ప్లాంట్స్ అన్నీ కూడా ఈ తులసమ్మ చుట్టూ మొత్తం ఉంటాయి. ఇంక ఇక్కడ మనీ ప్లాంట్ అయితే ఎలా అల్లుకుపోయింది చూడొచ్చు. ఇవన్నీ ఇప్పుడు మనం పూజకు వాడిన పువ్వులు, బియ్యం కడిగిన వాటర్ కూడా అవన్నీ ఇస్తుంటే మొక్కలు ఎప్పుడు కూడా గ్రీనరీగా చాలా బాగుంటాయి. మా తులసమ్మ కూడా ఎప్పుడు కూడా మంచిగా కనిపిస్తూ ఉంటుంది. పసుపు రాసామనుకో ఆ కళ వేరేలాగా కనిపిస్తుంది. ఇంకా నిన్న సంకటహార చతుర్థి పూజ అయితే మీకు ఆల్రెడీ ఒక షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను. సంకటహార చతుర్థి అయితే ఇలా చేసుకున్నాను. నిన్న ఉపవాసం అయితే చేశాను, కానీ ముడుపు అయితే ఏం కట్టలేదు. ఇంకా ప్రతిసారి అయితే ఏం ముడుపు కట్టం కదా, మామూలుగా గరిక ఎర్రని అక్షంతలు ఎర్రని పువ్వులతో అయితే స్వామివారికి పూజ చేసుకొని ఈవినింగ్ మళ్ళీ పూజ చేసేసుకొని ఇంకా స్వామివారికి ఇష్టమైన కుడుములు కూడా చేయొచ్చు. ఇంకా ఒక్కొక్కసారి చేస్తాను, ఒక్కొక్కసారి ఇంకా ఉపవాసం ఉంటాం కాబట్టి ఓపికను బట్టే చేస్తాను. ఈసారి అయితే నేనైతే పండ్లే పెట్టాను. ఈవినింగ్ అయినా చేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా ఓపిక లేకుండా ఉండే, అందుకే చేయలేదు. ఈసారి అయితే నాకు చంద్ర దర్శనం కూడా కాలేదు, అందుకే రూపాయి కాని మీద గంధం పెట్టేసి ఆ గంధాన్ని చూసిన తర్వాత ఇంకా భోజనం అయితే చేశాను. 8:30 వరకు అయితే చూశాను, నాకు రాలేదు, కొంచెం ఇంకా ఆకలిగా అనిపించింది, ఇది సమ్మర్ కదా అని చెప్పేసి ఇంకా 8:30 కల్లా తినేసేసాను. ఇంకా మరి మనకు ఓపిక లేనప్పుడు రాకపోతే ఇలా రూపాయి కానికి గంధం పెట్టి చంద్రునిగా భావించి తినొచ్చు. లేదంటే మన ఫోటోలోనే ముందు పౌర్ణానికి అప్పుడే ఒక వీడియో తీసుకున్నా కూడా అప్పుడు కూడా చంద్ర దర్శనం చేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.